వేలాది రూపాయల పెట్టుబడులు పెట్టి పంటలు కోసుకునేటువంటి దశలోనే ప్రకృతి వైపరీత్యాల మూలంగా వర్షాలు కురిసి రైతులు తీవ్రంగా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మొంథా తుఫాన్ ప్రభావంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. తాము పంట కోసుకునేటువంటి దశలోనే ఆ పంటలు నీటిపాలు కావడం అనేటువంటిది జరిగింది. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే ఈ ప్రాంతంలో రైతులు ఇంకొక రెండు మూడు రోజులైతే కోసేటువంటి దశలో ఉన్న క్రమంలో ఈ విధంగా నీటిపాలు కావడం అనేటువంటిది జరిగింది. మనతో పాటు ప్రముఖ పర్యావరణ ఉద్యమకారులు రైతు రావుల భాస్కర్ రావు గారు ఉన్నారు. ఈ ప్రభావం ఎంత మొత్తంలో ఉందో తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ప్రస్తుతం కురిసినటువంటి వర్షం ప్రభావం అయితే ఏ విధంగా ఉందో మీరు చూసే ఉంటారు. ఏ విధమైనటువంటి నష్టం ఎలా జరిగింది, ఎంత మొత్తంలో అనుకుంటున్నారు?
ప్రతి ఎకరానికి సాగు పెట్టుబడి కనీసం ముప్పై వేల రూపాయలు అవుతుంది, కోతతోని నలభై వేల రూపాయలు అవుతుంది. అయితే ఈ మొంథా తుఫాన్ ఏమైందంటే కంటిన్యూస్గా ఫోర్టీన్ అవర్స్ రెయిన్ పడటం, అది రెయిన్ గేజ్ లోపల ఫార్టీ టూ సెంటీమీటర్స్ అని తెలవడం, తర్వాత ఈ యొక్క వరదలు, చుట్టూన్న చెరువులు ఇవన్నీ ఉప్పొంగడం వల్ల అవసరానికి మించి ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ వర్షం నమోదైంది. అంటే దాని అర్థం ఇక్కడ మన ఇంత నష్టం అనేది తీవ్రంగా ఉన్నది. ప్రతి రైతు ఎంతో కొంత నష్టపోయింది తప్ప ఈ యొక్క గాలి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఉన్న గాలి, వర్షం ఇవన్నీ కూడా వెరసి ఏమైందంటే పంట తీవ్ర నష్టం మీరు చూస్తూ ఉన్నారు. ఏ ఒక్కరు కూడా మిగిలిపోకుండా మొత్తం టోటల్గా పడిపోవడం జరిగింది. ఇట్లా పడిపోయినప్పుడు జరిగే నష్టాలను ప్రకృతి వైపరీత్యానికి ఎవరిని బాధ్యత చేయలేము, ప్రభుత్వాన్ని కానీ ఎవరిని కూడా ఏం చేయలేము. కానీ రైతన్నలను ఆదుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది.
అంటే ఇప్పుడు ఈ వర్షం ఒక రోజు కురిసింది, భారీగా వచ్చింది, ఇంకో రెండు రోజుల పాటు ఉండదు అంటున్నారు. మరి ఈ క్రమంలో ఒక రెండు రోజులు కనుక వర్షాలు ఆగినట్లయితే వీటి ఏమైనా పనిచేసేటువంటి అవకాశం ఉంటుందా?
లేదు, అది ఒకసారి మునిగిందంటే దాంట్లో దగ్గర దగ్గర ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు అవి నానిపోతాయి. మళ్ళీ వాన పడ్డా పడకపోయినా అవి పట్టించడానికి కోతకు పనికిరాని పరిస్థితి లోపటే ఉన్నది.
అంటే కొంతమంది వరి ధాన్యం కూడా వచ్చింది, కళ్ళాలలో కూడా పోసారు. మరి వీళ్ళకి ఎందుకు లేట్ కావడం మూలంగానే కదా నష్టం అనేది.
లేటు అవడం అని కాదు, ఇక్కడ చాలా కారణాలు ఉన్నాయి. ఈ వరుసగా వచ్చిన వర్షాల వల్ల ఏమైందంటే పంట నూట ఇరవై ఐదు రోజులకు రావాల్సింది నూట ముప్పై ఐదు రోజులకు, నూట ముప్పై ఐదు రోజులు రావాల్సింది నూట నలభై ఐదు రోజులకు, ఇట్లా పది రోజులు పెరిగింది. ఈ పది రోజుల లోపల కంటిన్యూస్గా వర్షాలు రావడం, ఈ రోజు వర్షం పడ్డది కొంచెం ఆరిన తర్వాత రేపు వద్దాం అనుకుంటే వరకు మళ్ళీ రేపు వర్షం పడడం, ఇట్లా ఈ పది రోజుల నుంచి దానిపై ఆ పది రోజుల నుంచి పడ్డ వర్షాలు ప్లస్ ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల కూడా టోటల్గా నష్ట నష్టం జరగడం జరిగింది.
కొంతమంది రైతులు చెప్పేది ఏంటంటే మనం మామూలుగా కూలీలతో వేయించినటువంటి నాటు అనేటువంటిది పడిపోలేదు, ఈ వెదజల్లడం కానీ ఇలాంటి రకాలైనటువంటివి ఎక్కువ పడిపోయినాయి. అంటే ఇది ఎంతవరకు నిజం?
అయితే ఇది అన్ని వెరైటీలను అన్ని నేలలు ఒకే తీరుగా ఉండవు, అన్ని విత్తనాలు ఒకే తీరుగా ఉండవు. ఇక్కడ మనకు ఏంటంటే నాటు పెట్టినా చల్లినా వేరు వ్యవస్థ అనేది లోపలి పోతుంది. అయితే వర్షాలు ఫ్రీక్వెంట్గా పడితే మొక్క వేరు లోపలి పోకుండా పైన పైనే ఉంటుంది, నీటి కోసం వెతుక్కుంటా వేరు లోపలి పోయే పరిస్థితి ఉండదు. కాబట్టి ఏమైందంటే మీద మీదనే నీళ్ళని అందుకోవడం ద్వారా కాండం యొక్క బల బలోపేతం కాదు, అది కారణం అన్నమాట. అయితే ఇక్కడ వర్షాలు కూడా బాగా పడ్డాయి, ప్లస్ గాలి కూడా ఈదురు గాలులు వచ్చినాయి.
బాబా
మంచి విత్తనాలు పడకూడని విత్తనాలు కూడా పడిపోయింది.
ఒక్క ఎకరంలో మామూలుగా రైతుకు పెట్టుబడి ఎంత అవుతుంది, ఎంత వచ్చే అవకాశం ఉంది, నష్టం ఎంత ఉంది?
ఇప్పుడు నష్టం ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఒక అరవై ఐదు నుంచి డెబ్బై వేల రూపాయలు ఒక రైతుకు వస్తుందండి కోస్తే. పెట్టుబడి సుమారు ముప్పై ఐదు నుంచి నలభై వేల రూపాయలు అవుతుంది. కేవలం ఒక ముప్పై వేల రూపాయలే వరి పొలం వెనకాల్సి వస్తుంది. ఆ ముప్పై వేల రూపాయల లోపల కూడా ఇప్పుడు పెట్టుబడి కూడా రాని స్థాయిలో కూడా ఉన్నది. నష్టం అనేది తీవ్రంగా ఉన్నది. ప్రతి రైతుకు కనీసంగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టుబడికి అవుతుంది. అంటే ఆ ముప్పై ఐదు వేల రూపాయలు లాభం వచ్చు, తర్వాత వచ్చు, పెట్టుబడే లేని పరిస్థితి అయింది.
ముఖ్యంగా మాత్రం ప్రభుత్వం వీళ్ళని ఆదుకుంటేనే ఏమైనా బయటపడతారు తప్ప లేకుంటే
ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని జరిగిన నష్టాన్ని అంచనా వేసి ప్రతి రైతును ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉన్నది. నష్టం జరిగినప్పుడు ప్రకృతి వైపరీత్యాన్ని ఎవరిని బదనాం చేసే పరిస్థితి ఉండదు.
అవును.
అట్లాంటప్పుడు ఏంటంటే రాజు అంటే ముఖ్యమంత్రి గారు అంటే మంత్రులు, మా ముఖ్యమంత్రి గారే ఈ నష్టపరిహారాన్ని అంచనా వేయించి సత్వరమే రైతును ఆదుకోవాల్సిన అవసరం ఉన్నదండి.
ఓకే, ఇదండి పరిస్థితి. ప్రస్తుతం కురిసినటువంటి మొంథ తుఫాన్ ప్రభావంతో వర్షాల వల్ల రైతులైతే తీవ్రంగా నష్టపోయారు. వారిని ప్రభుత్వమే ఆదుకుంటే కొంతైనా గట్టెక్కేటువంటి అవకాశం ఉంటుందని రైతు రావుల భాస్కర్ రావు గారు చెబుతున్నారు.